హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి 3 మీటర్ క్లాత్లో 3 టాప్స్ ఎలా కట్ చేసుకోవాలనేది వీడియో చూద్దామండి. నేను 3 టాప్స్ అయితే కట్ చేయలేదండి. 1 టాప్ కట్ చేసి వీడియో తీశాను, మరొక టాప్ కూడా కట్ చేసి వీడియో, 2 టాప్స్ అనేది కట్ చేశాను. కానీ వీడియో తీయడం అయితే ఒక టాపే తీశానండి. ఈ క్లాత్లో వచ్చేసి 3 టాప్స్ రావాలన్నారు కస్టమర్ వచ్చేసి. నేను 2 స్టిచ్ చేసి ఇచ్చేసాను వాళ్ళకి, మిగిలిన క్లాత్ వచ్చేసి రిటర్న్ ఇచ్చాను. ఈ ఫస్ట్ టాప్ వచ్చేసి 12 ఇయర్స్ బేబీకి, ఈ రెండో టాప్ వచ్చేసి 9 ఇయర్స్ బేబీకి ఇలా చేశాను. ఇది వచ్చేసి 12 ఇయర్స్ బేబీది కటింగ్ స్టిచ్చింగ్ అనేది ఈ వీడియోలోనే అప్లోడ్ చేశానండి, చూసేయండి. కట్స్ దగ్గర ఎంత నీట్గా ఉందో చూసారు కదా. ఈ విధంగా కటింగ్ స్టిచ్చింగ్ చూసేయండి. ఇలా 2 టాప్స్ చూసాం కదా. వీటికి ప్యాంట్స్ కూడా ప్లెయిన్ క్లాత్ తీసుకొని pencil cut one side pocket వచ్చేలాగా స్టిచ్ చేశానండి. ఇది వీడియో తీయలేకపోయాను. ఇది వచ్చేసి ప్లెయిన్ క్లాత్, అంటే మనకు బన్నీ క్లాత్ దొరుకుతుంది కదా, దాంతో ఇలా 2 ప్యాంట్స్ ఇలా చేశానండి. ఇది వీడియో తీయలేకపోయాను. నెక్స్ట్ టైం ఇచ్చినప్పుడు ఈ ప్యాంట్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. 3 మీటర్ క్లాత్ ఇచ్చారండి కస్టమర్ వచ్చేసి. 12 ఇయర్స్ బేబీకి అలానే 9 ఇయర్స్ బేబీకి 2 టాప్స్ కుట్టమని ఇచ్చారు. ఇది వచ్చేసి 3 మీటర్లు ఉంది. నాకు 2 టాప్స్ కుట్టమన్నారు. 2 టాప్స్ కుట్టగా మిగిలిన క్లాత్ రిటర్న్ ఇవ్వమన్నారండి. మొత్తం 3 టాప్స్ అయ్యే క్లాత్ ఉంది ఇందులో. అంటే 3 మీటర్లకు 3 టాప్లు ఎలా అవుతాయి అనుకోవచ్చు. ఇది వచ్చేసి మీటర్ పావు పన్ను అండి, అంటే మీటర్న్నరకు మీటర్ పావుకు మధ్యలో ఉంది. అంటే పన్న పెద్దగా ఉండడం వల్ల మనకి క్లాత్ మీటర్ క్లాత్లైనా టాప్ అయిపోతుంది. కాబట్టి ఇందులో మనము 2 టాప్స్ కట్ చేసి స్టిచ్ చేయమన్నారు కదా, దానికోసం వచ్చేసి ముందుగా లైనింగ్ అనేది ఇలా నీట్గా తడిపి ఐరన్ చేసుకున్నానండి. ఇలా ఐరన్ చేసుకొని మనకి బ్యాక్ ఫ్రంట్ 2 రావాలి కాబట్టి 4 ఫోల్డింగ్ అనేది ఇలా వేసాను. అంటే 4 మడతలతోటి ఇలా ఫోల్డింగ్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ 2 సైజెస్ అండి. ఫస్ట్ 12 ఇయర్స్ బేబీ, తర్వాత 9 ఇయర్స్ బేబీకి రెండింటికి ఇలా మెజర్మెంట్ ఇచ్చారు. మిగిలిన క్లాత్ రిటర్న్ ఇవ్వమన్నారు. అంటే ఆవిడ బ్లౌజ్ కుట్టించుకుంటారో లేదంటే ఇంకా ఏమైనా చేసుకుంటారో తెలియదు, కానీ ఇవ్వమంటే ఇచ్చానండి. 10 ఇయర్స్ 11 8 ఇయర్స్ అని పెట్టానండి. ఇది రాంగ్, ఇది ఇంకొకరు ఇచ్చారు, నేను కన్ఫ్యూజ్ అయ్యాను. కానీ ఇక్కడ వచ్చేసి 12 ఇయర్స్ బేబీకి 9 ఇయర్స్ బేబీకి కుట్టమన్నారండి. ఇక్కడ 10 9 వేసాను, 8 వేసాను కదా, ఇది రాంగ్. మనము స్టిచ్ కట్ చేసి స్టిచ్ చేస్తున్నది వచ్చేసి 12 ఇయర్స్ బేబీకి అలానే 9 ఇయర్స్ బేబీకి ఇద్దరికి వచ్చేలాగా మనము ఇవి చూద్దామండి. నేను 2 టాప్స్ అనేది కటింగ్ చేయలేదండి, ఒకటే చూపించాను. సేమ్ కలర్ కదా అనేసి ఒక టాప్ చూపించాను. ఇప్పుడు చూసేయండి. ఇప్పుడు మనం టాప్ పొడవు వచ్చేసి 35 అండి, 35 పెట్టమన్నారు. టాప్ లెంత్ వచ్చేసి, ఇది లైనింగ్ వచ్చేసి 33 తీసుకున్నాను. 32 ఉందండి, ఒక 3 ఇంచెస్ తక్కువ ఉందంటే మనం లైనింగ్ మెయిన్ పీస్ కంటే తక్కువే తీస్తాం కదా. ఇది వచ్చేసి 33 ఉందండి లైనింగ్, 32 ఉంది. దానికి 2 ఇంచెస్ మనం ఎక్స్ట్రా పెట్టాలి కదా. మొత్తం వచ్చేసి ఇక్కడ వేసుకున్నాను డ్రెస్ లెంత్. డ్రెస్ లెంత్ చూసిన తర్వాత మనము చూడండి 32 ఉంది. నాకు ఇది 33 ఉండాలి కానీ 32 ఉంది. 1 ఇంచు పైకున్న ప్రాబ్లం లేదనేసి వదిలేసాను. ఇక్కడ చూపిస్తున్నాను, ఇలా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి దీనికి మనము మెజర్మెంట్లు ఏ విధంగా వేసుకోవాలనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి డ్రెస్ పొడవు తీసాము. తర్వాత వచ్చేసి షోల్డర్. ఇది 12 ఇయర్స్ అని ఇప్పుడు చెప్తున్నాను. ఫస్ట్ నేను 10 ఇయర్స్ అని చెప్పాను కదా. ఇవి వేరే వాళ్ళు ఇచ్చారండి. ఇవి జాకెట్ పీసులు ఇచ్చేసి కుట్టమన్నారు. 1 మీటర్ జాకెట్ పీసులు ఇచ్చేసి కుట్టమన్నారు. నాకు ఆ థాట్లో వెళ్ళిపోయింది. ఇది వచ్చేసి తానే ఇచ్చారు వీళ్ళు 10, 11, 12, 9 ఇయర్స్కి. వీలైతే అవి కూడా చూపిస్తానండి, 10 ఇయర్స్ బేబీది కూడా వీలైందంటే. ఇప్పుడు వచ్చేసి వీళ్ళు హై నెక్ పెట్టమన్నారు, అంటే బ్యాక్లో నెక్ అనేది పైకి ఉంచమన్నారు, ఫ్రంట్లో వీ నెక్ పెట్టమన్నారు. కాబట్టి మనము హై నెక్ అనగానే షోల్డర్ వచ్చేసి ఫుల్ తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి మనకి 6.5 ఇంచులు ఉందండి. 6 ఇంచులు వేసుకున్నాను, మరి దిగుభుజం ఎందుకనేసి 6.5 ఉంది కానీ 6 ఇంచులు వేసుకున్నాను. తర్వాత చంక డౌన్ వచ్చేసి అదే 6 ఇంచులు వేసుకొని మిడిల్లో ఒక మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత ఫస్ట్ చెస్ట్ లూజు వచ్చేసి మనం ఈ చంక కింద తీస్తాం కదా. చెస్ట్ లూజ్ వచ్చేసి 30 ఉందండి. అందులో సగం నాలుగో భాగం వచ్చేసి మనకి 7.5 వస్తుంది. తర్వాత వచ్చేసి మనము కట్స్ ఎక్కడికి పెడతామంటే స్లిట్ ఎక్కడికి పెడతాము ఆ మార్కింగ్, అలానే వేస్ట్ రౌండ్ ఎక్కడికి పెడతామనేది ఇలా 3 మార్కింగ్లు అనేది వేసుకోవాలి. ఫస్ట్ నేను వేయడం మర్చిపోయాను. చెస్ట్ లూజు, అలానే వేస్ట్ లూజు, హిప్ లూజు, ఈ మూడింటి దగ్గర ఇలా మార్కింగ్ పెట్టేసుకొని మనం ఇప్పుడు వీటికి ఏ సైజు వేయాలనేది చూసుకున్నాం. చెస్ట్ వచ్చేసి 30 ఉంటే అందులో నాలుగో భాగం 7.5 వేసుకున్నాం కదా. నడుము వచ్చేసి 27 ఇంచులు ఉందండి. అందులో నాలుగో భాగం వచ్చేసి 6.75, 6.75 వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి హిప్ లూజ్ వచ్చేసి 32 ఉందండి. 32 అంటే అందులో నాలుగో భాగం వచ్చేసి మనకి 8 ఇంచులు వస్తుంది కదా. ఆ 8 ఇంచులు అనేది ఇక్కడ వేసుకున్నాం. 32ను 4 భాగాలుగా డివైడ్ చేస్తే మనకి 8 ఇంచులు వస్తుంది. ఇది బుక్లో చూస్తూ చేస్తున్నాను కదా, కొంచెం స్లో అయిపోతుంది వీడియో అనేది. మనకి నోటెడ్ అయిన కొలతలు అయితే ఫాస్ట్గా వస్తుందండి. ఇక్కడ 32/4 వేస్తే మనకి 8 ఇంచెస్ వచ్చింది కదా. ఇక్కడ 8 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఇలా పెట్టిన తర్వాత దీని వెంట మనం అలానే కింద గేరా వచ్చేసి ఇక్కడ 8 ఇంచులు వచ్చింది కదా, కింద గేరా 8.5 కానీ 9 కానీ పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము. ఇక్కడ ఈ విధంగా చెస్ట్ నుంచి నడుము వరకు, నడుము నుంచి హిప్ వరకు ఈ విధంగా మార్కింగ్ వేసాం కదా. ఇలా వేసిన తర్వాత హిప్ నుంచి కూడా కింద గేరా వరకు ఇలా స్ట్రైట్గా లైన్ వేసాను. ఈ విధంగా వేసిన తర్వాత ఇది హై నెక్ కాబట్టి షోల్డర్ అనేది మనకు హాఫ్ ఇంచు లోపలికి గీసుకోవాలి, చంక రౌండింగ్. ఇలా గీసుకొని ఇక్కడ 1 ఇంచు ఉండేలాగా చూసుకొని రౌండ్ ఇచ్చాను.
ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇక్కడ 1.5 ఇంచు వదిలేసి మనం మెజర్ చేసుకున్నాం. మనకు చంక రౌండింగ్ 6.5 రావాలి కదా, అది వచ్చేలాగా చూసుకున్నాం. ఇక్కడ చంక రౌండింగ్ వచ్చేసి 6 టైట్ అవుతుందండి. నేను 6.5 పెట్టాను, ఎందుకంటే మనం బ్లౌజ్ చేసుకున్నంత టైట్గా డ్రెస్ వేయలేం కదా. ఇక్కడ 6 మార్కింగ్ చేశాను కానీ 6.5 వచ్చేలాగా పెట్టేసుకున్నాను. చూడండి, ఇది మనకి సరిపోతుంది. పైన ఖర్చు అలానే షోల్డర్ డౌన్ తీయాలి కదా, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇంచున్నర ఖర్చు కోసం మనము ఒరిజినల్ మార్కింగ్ చేసాం, ఖర్చు కోసం వేయలేదు కదా. మనం చెస్ట్ దగ్గర ఇంచున్నర, నడుము దగ్గర ఇంచున్నర, హిప్ దగ్గర వచ్చేసి 1 ఇంచు తీసాను. ఇలా 1 ఇంచ్ వేసేసుకొని మార్కింగ్ వేసాం. చూసారు కదా, ఈ విధంగా మనము మార్కింగ్ వేసిన తర్వాత మళ్ళీ నాకు డౌట్ వచ్చేసి చంక చూస్తున్నానండి. 6 ఇంచులు టైట్ అవుతుంది అనేసి 6.5 పెట్టేసుకున్నాను. ఇలా ఇప్పుడు మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. చిన్నపిల్లలకి డ్రెస్సెస్ ఉండవు కదండి, మనము 16 ఇయర్స్ అలాంటి వాళ్ళు టాప్స్ డ్రెస్సులు వేస్తారు, కానీ చిన్నపిల్లలంతా మనము మోడల్ ఫ్రాక్స్ అలా వేసుకుంటారు కదా. అలాంటి వారికి బాడీ మెజర్మెంట్ తీసుకొని ఒకసారి రాసుకున్నా అంటే ఒక 2 ఇయర్స్ వరకు అదే మెజర్మెంట్లే మనం మెయింటెనెన్స్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చేసి సమ్మర్ వస్తుంది కాబట్టి చాలా వరకు కాటన్ పీసెస్, బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా గిఫ్ట్గా ఇచ్చినవి, వాటిని ఇచ్చేసి చాలా వరకు ఇవి టాప్స్ కుట్టమని అడుగుతుంటారండి చిన్నపిల్లలకు టాప్స్, చిన్న చిన్న ఫ్రాక్స్. అవి కూడా నేను వీలైతే వీడియో తీస్తానండి. నాకు టైం సరిపోవట్లేదు, షాప్ చిన్నగా ఉండడం వల్ల ఏ వీడియో తీయలేకపోతున్నాను. ఈ వీడియో వచ్చేసి షాప్లోనే తీసానండి, కింద కూర్చొని తీసాను. చాలా ఇరుగ్గా ఉంది, ఇబ్బందిగా అనిపించింది, కానీ మీకోసం తప్పదు కదా చూద్దామన్నట్లు ఈ ఇరుకులోనే ఈ కెమెరాను అనేది అడ్జస్ట్ చేసుకొని తీస్తున్నాను. ఇది వచ్చేసి నాకు తీయడానికి వీలు లేక మిషన్ పైన పెట్టేసి ట్రైప్యాడ్ తీస్తున్నానండి. హైట్ వస్తేనే కదా మనకి వీడియో క్లారిటీగా క్లియర్గా ఉంటుంది, దానికోసం వచ్చేసి ఇలా తీసాను. ఇప్పుడు వచ్చేసి నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి డీప్ 5 ఇంచులు పెట్టమన్నారండి. విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు లేదా 2.5 ఇంచులు పెట్టానండి. వెడల్పు 2.5 పెట్టాను. డీప్ వచ్చేసి 5 ఇంచులు పెట్టి ఇలా వీ నెక్లో షేప్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం షోల్డర్ డౌన్ చేయాలి కదా, హాఫ్ ఇంచు డౌన్ చేసేసుకొని ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసుకున్నాను. ఈ విధంగా వీ నెక్ని కట్ చేసాం కదా. తర్వాత వచ్చేసి బ్యాక్లో వచ్చేసి హై అన్నారండి. హై అంటే నేను ఒక 1.5 లేదా 2 ఇంచెస్ అనేది డీప్ తీసుకుంటాను. ఇక్కడ 2.5 ఇంచుల వెడల్పు, అలానే 2 ఇంచుల డీప్ తీసాను. ఈ విధంగా తీసి మార్కింగ్ చేసి ఇచ్చేసాం కదా. ఇలా చేసినా కానీ చిన్నపిల్లలు వేసుకోవడానికి ఇబ్బంది పడతారండి, వాళ్ళకి వేసుకోవడం రాదు కదా. అలాంటి వారికి ఇలా బ్యాక్ సైడ్లో ఇలా ఒక 2 ఇంచెస్ వరకు ఓపెన్ పెట్టండి. ఓపెన్ పెట్టేసి ఇక్కడ చిన్న హుక్ పెట్టారంటే వాళ్ళకి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మన పెద్దవాళ్ళకైతే అలవాటు ఉంటుంది కదా, చిన్నపిల్లలకి వేసినప్పుడు తీసినప్పుడు ఇబ్బంది పడతారు డ్రెస్ అనేది. దానికోసమే బ్యాక్లో ఇలా చిన్న ఒక హుక్స్ పెట్టుకునేలాగా ఓపెన్ పెట్టేసుకుంటే ఈజీగా వేయడానికి తీయడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇప్పుడు వచ్చేసి ఇందులో నుంచి నేను ఒక సైడ్ నుంచి కట్ చేసుకుంటున్నానండి, క్లాత్ వేస్ట్ కాకుండా రిటర్న్ ఇవ్వాలి కదా వాళ్ళకి. దానికోసం వచ్చేసి ఒక 1 మీటర్ మాత్రమే కట్ చేసుకుంటున్నాను ఇందులో నుంచి. మనకు 35 ఉంది కదా డ్రెస్ లెంత్ వచ్చేసి, మనకు 1 మీటర్కి వచ్చేసి 39 వస్తుంది. కాబట్టి నేను 1 మీటర్ కూడా తీయలేదండి, 39 అయితే నేను వచ్చేసి 36 తీసుకున్నాను. ఒక 1 ఇంచు అంటే 35 అంటే ఒక 1 ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా 36 అనేది చూసి క్లాత్ మెజర్ చేసుకొని కట్ చేసుకున్నాను ఈ విధంగా. ఇందులో ఒక టాప్ తీసాము, ఆ మిగిలిన దాంట్లో మరో 2 టాప్స్ అవుతాయండి. ఇలా మనం 1 మీటర్ క్లాత్ కంటే కొంచెం తక్కువే తీసాం. ఇలా తీసుకొని దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకున్నాను. ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసాం కదా. చేసిన తర్వాత దీన్ని మరొక ఫోల్డింగ్ వేయాలండి. బ్యాక్ ఫ్రంట్ కలిపి మనకు మొత్తం 4 ఫోల్డింగ్స్ వస్తేనే టాప్ అనేది కటింగ్కి ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి కొంచెం క్రాస్ ఉందండి క్లాత్. తాను కట్ చేసేటప్పుడు ఏమైనా క్రాస్ తీసారేమో, సమానంగా రావట్లేదు మన అంచులు పట్టేసుకుంటే. ఇలా వచ్చినప్పుడు మీరు ఎటు సైడ్ క్రాస్ ఉందో దాన్ని ఆ క్రాస్ను బయటకు పంపిస్తూ ఫోల్డింగ్ వేయండి. ఆ క్రాస్ను పట్టేసారంటే మీకు డ్రెస్ అనేది సైడ్గా తిరిగినట్లు అవుతుంది. కాబట్టి మనము ఏ మూల నుంచి పట్టుకుంటే ఆ క్రాస్ బయటకు వెళ్ళిపోతుందో చూడండి. దాన్ని వదిలేసి పట్టుకుంటేనే మనకి ఇది మంచిగా వస్తుంది. ఇలా ఇది వచ్చేసి నాకు ఇలా కింది సైడ్ వెళ్ళిపోయిందండి క్రాస్ అనేది. మనం ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు కూడా క్లాత్ వేస్ట్ కాకూడదని చూడకండి, క్రాస్ ఉంటే క్రాస్ని బయటకు పంపించేయండి. ఇలా మనం ఈ 4 మడతలతోటి పూర్తి ఫోల్డింగ్ వేయొద్దండి. మనకి హిప్ లూజ్ని బట్టి వేసుకోండి. హిప్ లూజ్ ఎంత ఉందో దానికంటే ఒక 1 ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉండేలాగా ఫోల్డ్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే సైడ్లో మిగిలిన క్లాత్ అనేది మనకి హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ అంటే మీరు 1 మీటర్లో చిన్న హ్యాండ్స్ పెట్టారనుకోకండి, 1 మీటర్ అయినా సరే మనము ఫుల్ హ్యాండ్ పెట్టామండి. 12 ఇయర్స్ బేబీ అంటే మరీ హైట్ ఏమి ఉండదు, అలానే లావు ఉండదు కదా. కాబట్టి చూసి ఈ క్లాత్ను లైనింగ్ కంటే మెయిన్ పీస్ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఈ విధంగా ఫోల్డ్ వేసుకొని మనం ముందుగా కట్ చేసిన ఈ లైనింగ్ పీస్ను దీనిపైన ఉంచి కట్ చేయండి. ఈ విధంగా వేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచు లేదా 1 ఇంచు క్లాత్ ఉండేలాగా చూసుకుంటూ కట్ చేయండి. ఇలా ఫ్రంట్లో మనము వీనెక్ తీసాము, అలానే ఫ్రంట్ పార్ట్లో లోతు తీసాను కదండి, అది చెప్పడం మర్చిపోయాను. బ్యాక్ వచ్చేసి హై నెక్ 2 ఇంచెస్ లోతు 2 ఇంచెస్ విడ్త్ తోటి కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి మనము లైనింగ్ వచ్చేసి మనకి ఎంత ఉంది, 32 ఉంది. మనకు మెయిన్ పీస్ వచ్చేసి 35 రావాలి కాబట్టి ఒక 3 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా ఈ విధంగా కట్ చేస్తున్నాను. 3 లేదా 4 ఇంచెస్ పెట్టుకున్నా ప్రాబ్లం లేదండి, మనకు కుట్టేసరికి 35కి వచ్చేస్తుంది. రెడీ అయ్యేసరికి మనకి 34 లేదా 35 లెంత్ రావాలండి. దానికి తగినట్టుగా ఈ లెంత్ అనేది కట్ చేసుకున్నాం. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఆ సైడ్లో మిగిలిన క్లాత్ తోటి మనము హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాం.
ఇది వచ్చేసి ఇక్కడ వీడియో బంద్ చేసి మా సిస్టర్ ఏదో బ్లౌజ్ గురించి డౌట్ అడిగారండి, ఆవిడకి చెప్తున్నాను. అంటే ఆవిడ సైడ్లో స్టిచ్ చేస్తున్నారు, నేను కింద కటింగ్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఇలా సైడ్లో మిగిలిపోయింది కదా మనకి క్లాత్ అనేది, ఇందులో మనము హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాం. ఫుల్ హ్యాండ్స్ చెప్పారండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకు 18 ఉందండి. 18 అంటే మనం కింద డబల్ ఫోల్డ్ చేయాలి, పైన ఖర్చు కోసం కావాలి కదా, దానికోసం వచ్చేసి నేను ఒక 2 ఇంచెస్ వరకు ఎక్స్ట్రా తీసుకొని మనకి 18 ఇంచులు ఉంటే నేను 20 ఇంచులు వచ్చేలాగా ఈ క్లాత్ అనేది తీసుకున్నాను. ఈ విధంగా 20 ఇంచుల పొడవు వచ్చేలాగా చూసుకున్నాను. ఇటు సైడ్ కూడా అదే 20 ఇంచులు పెట్టేసి, ఇది 30 సైజు కదా, 30 సైజ్ అంటే 3 ఇంచులు చంక డౌన్ అనేది తీసుకున్నాను ఇటు సైడ్లో. ఇలా తీసిన తర్వాత చేయి లూజు వచ్చేసి 8 ఇంచులు ఉందండి, అందులో సగము 4 ఇంచులు. తర్వాత ఇక్కడ వచ్చేసి 9 ఇంచులు ఉంది, అందులో సగం 4.5. ఇక్కడ 10 ఇంచులు ఉందండి, 10లో సగం వచ్చేసి 5 ఇంచులు. ఇలా వేసిన తర్వాత వీటికి మళ్ళీ ఖర్చులు, మన ఖర్చు కోసం 1.5 ఇంచెస్ ఇస్తాం కదా, ఆ 1.5 ఇంచు ఖర్చులు అనేది యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత హ్యాండ్ స్టార్టింగ్లో ఒక 1.5 ఇంచ్ 1 ఇంచు వరకు స్ట్రైట్గా గీసి ఇలా మనం చంక డౌన్ వేసాం కదా, అక్కడికి ఇలా మన హ్యాండ్ షేప్ వచ్చేలాగా ఇలా డ్రా చేసుకోవాలి. చేస్తే నాకు ఇక్కడ 6.5 ఇంచులు వచ్చిందండి. ఇక్కడ 1.5 ఇంచు ఖర్చు తీసుకున్నాను ఈ విధంగా. ఇది వచ్చేసి నాకు చిన్న జాయింట్ పడుతుందండి, అంటే ఒక లేయర్కి జాయింట్ పడుతుంది, ఒక లేయర్కి కరెక్ట్గా వచ్చింది ఈ విధంగా. ఇలా హ్యాండ్ డౌన్ గీసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని మెజర్మెంట్లు కరెక్ట్గా ఉన్నాయన్నప్పుడే కటింగ్ పెట్టండి. మీకు కనిపిస్తుందో లేదోనండి, ఇక్కడ చిన్న జాయింట్ అనేది పడ్డది. ఈ జాయింట్కి మనకు సైడ్లో మిగిలాయి కదా, ఆ ముక్కలు అనేది యాడ్ చేసుకున్నాం. ఇక్కడ ఈ 2 లేయర్స్కి మనకి జాయింట్ పడ్డది, దీన్ని స్ట్రైట్గా చేసుకొని ఈ జాయింట్ అనేది ఈ ముక్కల్లో నుంచి మనం కట్ చేసుకున్నాం. ఇలా కట్ చేసుకొని వీటిని జాయింట్ పెట్టేసుకుంటే మనకి హ్యాండ్ కటింగ్ కూడా పూర్తయిపోయింది కదా. ఇప్పుడు ఇవి ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కూడా ఇదే వీడియోలోనే చూద్దామండి. ఇది వచ్చేసి నేను లైనింగ్ జాయిన్ చేయడం అంతా చూస్తే వీడియో లెంత్ అయిపోతుంది కదా, అదేం అవసరం లేదన్నట్లు ముందుగానే అంత లైనింగ్ అనేది ఈ విధంగా అటాచ్ చేసుకున్నాను. బ్యాక్ ఫ్రంట్ అనేది కింద ఫోల్డింగ్ చేసి మెయిన్ లైనింగ్ పీస్ని కూడా కట్ కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి వీటికి నెక్లు ఎలా వేసుకోవాలనేది చూద్దాం. ఇలా ఫోల్డ్ వేసేసుకొని ఇది బ్యాక్ నెక్ అండి. మనం సైడ్లో మిగిలి ఉంటుంది కదా లైనింగ్ పీస్ అనేది, దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి డబల్ ఫోల్డ్ దీని కింద ఇలా ఉంచేసుకొని నెక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా కట్ చేసాము. అలానే బ్యాక్లో మనకి హోల్ అనేది ఉంది కదా, హోల్ కాదండి, చిన్న కటింగ్ ఇచ్చాను నెక్ ఈజీగా దిగడం కోసం. దీన్ని వచ్చేసి చుట్టూ ఒకసారి ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. మనం హెమ్మింగ్ చేయడానికి ఇలా ఫోల్డ్ చేసి కుడితే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, అలానే పీసులు రాకుండా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ పైన మెయిన్ పీస్ సైడ్ అండి, మెయిన్ పీస్ సైడ్ ఇలా పైన ఈ లైనింగ్ పీస్ని అనేది ఉంచి ఈ నెక్ చుట్టూ నెక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ ఓపెన్ పెట్టాము కదా ఒక 2 ఇంచెస్ వరకు, ఈ ఓపెన్ కూడా ఈ విధంగా కుట్టుకోండి. ఇలా ఇక్కడ వి షేప్ రావాలండి మనము ఓపెన్ దగ్గర ఎండింగ్లో అంటే కార్నర్లో ఇలా కుట్టేసుకోండి. కుట్టేటప్పుడు ఈ కుట్టు వచ్చేసి ఒక పావించు ఖర్చు ఉండేలాగా చూసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఓపెన్ పెట్టేసుకొని ఈ మూలల్లో లైట్గా ఇలా కటింగ్ ఇచ్చుకోండి. మనకు ఉల్టా తిప్పినప్పుడు ఈజీగా తిరిగిపోతుంది. ఇలా ఈ విధంగా ఈ నెక్ పీస్ని అనేది అడుగు సైడ్ వెళ్ళిపోయేలాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఈ చివర్లు అనేది మనకు నీట్గా బయటికి రావాలంటే ఇలా చువ్వతోటి ఇలా నొక్కండి, మీకు నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్కు నెక్ పీస్ వేసాం కదా, దీన్ని అడుక్కంతా మొత్తం ఈ ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని అడుక్కు ఫోల్డ్ చేసేసుకొని పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా ఈ కుట్టేసేటప్పుడు ఈ కార్నర్లో మనము పీస్ అనేది సరిగా ఉండేలాగా చూసుకొని వేయండి. లైనింగ్ పీస్ అనేది బయటికి రాకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాం కదా, వేసేసిన తర్వాత దీన్ని హెమ్మింగ్ పెట్టేసుకోవాలండి. అలానే మనము ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ పీస్ అనేది వేసుకున్నాం. ఫ్రంట్ పార్ట్లో వీనెక్ కట్ చేసాం కదా, ఈ విధంగా ఈ పీస్ని అడుగున ఉంచేసుకొని ఈ వీనెక్ని అనేది కట్ చేసుకోవాలి. సేమ్ ఇది ఎలా ఉందో ఆ విధంగా ఇలా కట్ చేసిన తర్వాత మన హెమ్మింగ్ కోసం ఒక 1 ఇంచ్ వదులుకొని ఇలా వేస్ట్ క్లాత్ మొత్తాన్ని కట్ చేయండి. చేసిన తర్వాత ఈ చివర్లను ఇలా ఫోల్డింగ్ అంటే ఒక ఫోల్డింగ్ మాత్రమే వేసుకుంటూ కుట్టేసుకోండి. మనం బ్యాక్ పార్ట్ ఎలా కుట్టామో అదే విధంగానే ఇలా కుట్టాము కదా. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ ఎలా కుట్టాము, మెయిన్ పీస్ పైన ఈ పీస్ని అనేది ఉంచుకున్నాం. ఇలా మెయిన్ సైడు ఈ పీస్ని అనేది ఇలా ఉంచుకొని హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఈ నెక్ పీస్ అనేది జాయిన్ చేసుకోండి. ఇక్కడ ఈ కార్నర్లో నీడిల్ కిందికే ఉంచేసుకొని ఇలా టర్న్ చేసుకోండి. ఇలా ఈ ఖర్చు అనేది పావించు ఉండేలాగా చూసుకోండి నెక్ పీస్ జాయిన్ చేయడం. ఈ కార్నర్లో చిన్న కటింగ్ ఇస్తే మనకు నెక్ అనేది ఈజీగా తిరుగుతుంది. ఇలా కటింగ్ పెట్టిన తర్వాత ఇలా ఒక్కసారి నెయిల్తోటి రబ్ చేసుకోండి. చేసిన తర్వాత ఈ పీస్ను మొత్తాన్ని అడుక్కి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ కార్నర్లో కొంచెం ఇలా నెయిల్తోటి రబ్ చేయండి, నీట్గా ఉంటుంది అక్కడ వి షేప్ అనేది. ఇలా సరి చేసిన తర్వాత పైనుంచి అనేది ఒక కుట్టు వేసుకోండి.
ఈ కుట్టు అనేది కార్నర్లో ఉండాలండి, కార్నర్కు పడాలి. కార్నర్లో పడితేనే లుక్ అనేది బాగుంటుంది. ఈ విధంగా వేసాం కదా, మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా రెడీ అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి బ్యాక్ను ఈ ఫ్రంట్ పైన ఉంచేసి రెండు షోల్డర్లను, బ్యాక్ ఫ్రంట్ షోల్డర్లను అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ జాయింట్ వచ్చేసి మనం హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలాం కదా షోల్డర్ జాయింటింగ్కి, హాఫ్ ఇంచ్ ఖర్చు కవర్ అయ్యేలాగా ఇలా జాయిన్ చేసుకోవాలి. రెండో సైడ్ కూడా సేమ్ అంతేనండి, హాఫ్ ఇంచు ఖర్చుతోటి రెండు షోల్డర్లను అనేది జాయిన్ చేసి ఇలా రఫ్ ఇచ్చుకోండి. ఇలా కుట్టేసాం కదా, కుట్టేసిన తర్వాత ఈ ఖర్చు పార్ట్ అనేది బ్యాక్ సైడ్కి ఉండేలాగా చూసుకొని ఒక్కసారి నీళ్ళతోటి ఇలా రబ్ చేయండి. రబ్ చేసి పైనుంచి కుట్టు వేయండి, ఎందుకంటే ఇవి విడివిడిగా ఉన్నాయి కదా, ఈ పీసెస్ బయటికి రాకుండా ఇలా కుట్టు వేసేస్తే షోల్డర్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇలా రెండు సైడ్లకి ఇలా రఫ్ ఇచ్చేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్కి వచ్చేసి ఒక సైడ్ సంక పీస్ పడ్డది కదా, అది ఆల్రెడీ జాయిన్ చేశానండి. ఇలా జాయిన్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ లోతు వచ్చేసి మనకు ఈ లోతు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా పెట్టేసుకొని షోల్డర్ సెంటర్ నుంచి హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా ఈ జాయిన్ చేసేటప్పుడు ఈ మెయిన్ పీస్ని లాగి పట్టకండి, దీనికి లైనింగ్ వేయలేదు కదా, సాగిపోతుంది. కాబట్టి ఎక్కడిదక్కడ నీట్గా ఇలా సవరిస్తూ కుట్టు వేయండి. మీరు లైనింగ్ లేని పీస్ను చేత్తో పట్టి కొంచెం గట్టిగా పట్టి కుట్టారంటే హ్యాండ్ అనేది సాగిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ హ్యాండ్ని బాడీని అనేది జాయిన్ చేసుకోండి. ఫస్ట్ బ్యాక్ నుంచి ఫ్రంట్కు, తర్వాత సారీ అండి సెంటర్ నుంచి ఫ్రంట్కు చేసాము, తర్వాత సెంటర్ నుంచి బ్యాక్ చేసాము. ఇలా రెండు సైడ్లు కుట్టిన తర్వాత ఆ చివరి నుంచి చివరి వరకు మరొక కుట్టు అనేది వేసుకోండి. స్టార్టింగ్ జాయిన్ చేసేటప్పుడు మాత్రం హ్యాండ్ని సెంటర్ నుంచి మాత్రమే జాయిన్ చేసుకోండి. ఇలా జాయిన్ చేసాం కదా, రెండో సైడ్ కూడా ఈ విధంగానే హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకోండి. వీడియో లెంత్ అవుతుందనేసి నేను ఇది చూపించలేదండి. ఇలా రెండు సైడ్లు హ్యాండ్ జాయిన్ చేసిన తర్వాత సైడ్ జాయింట్ అనేది వేసుకోవాలి. సైడ్ జాయిన్ చేసేటప్పుడు మనం 4 ఇంచులు పెట్టుకున్నాం కదా హ్యాండ్ లూజు, ఇక్కడ 4 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్. లేదా అలా అనుకోకుంటే మీరు 1.5 ఇంచు ఖర్చు పెట్టారు కదా, ఆ 1.5 ఇంచు ఖర్చును కవర్ చేస్తూ అయినా కుట్టు వేసుకోవచ్చు. ఇక్కడ చంక లూజ్ వచ్చేసి 6.5 ఇంచులు ఉంది కదా, ఇలా 6.5 ఇంచులైనా తీసుకోండి, లేదంటే 1.5 ఇంచులు ఖర్చు అయినా పెట్టేసుకోండి. ఇక్కడ 1.5 పెట్టాను. ఇక్కడ హిప్ దగ్గర మాత్రం 1 ఇంచు పెట్టానండి. మనం అక్కడ స్టిచ్చెస్ తీయం కదా, 1 ఇంచు ఖర్చు కవర్ అయ్యేలాగా ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ వెంట కుట్టు వేసేసుకోండి.
మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. మీకు వీడియో అప్లోడ్ అయిన వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలానే మన ఛానల్లో కంటెంట్ ఉండిందంటే కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎవరికైనా ఈ వీడియోస్ యూజ్ అవుతాయి అనుకుంటే షేర్ చేయండి. అలానే రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగానే 1.5 ఇంచు ఖర్చు పెట్టేసుకొని కుట్టు వేస్తున్నాను. ఈ విధంగా రెండో సైడ్ కూడా సేమ్ ఫస్ట్ సైడ్ ఎలా వేసాం మనము 1.5 ఇంచు ఖర్చు పెట్టేసుకొని అదే విధంగానే మార్కింగ్ వెంట స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఇలా వేసిన తర్వాత ఒక్కసారి మెజర్మెంట్లు అనేది చెక్ చేసుకోండి. హిప్ లూజు, తర్వాత నడుం లూజు, చెస్ట్ లూజు, చంక రౌండింగ్ ఇవన్నీ కరెక్ట్గా వచ్చాయనుకుంటే మనము మిగిలిన 2 స్టిచ్చెస్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండో స్టిచ్ కూడా వేస్తున్నా. ఆ స్టిచ్కు ఈ స్టిచ్కు మధ్యన మనకు పావు ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ హిప్ దగ్గర ఈ ఫస్ట్ కుట్టిన కుట్టులోకి ఇలా కలిపేసి రఫ్ ఇచ్చుకోండి. అలానే మూడో కుట్టు కూడా అందులోనే కలిపేసి రఫ్ ఇచ్చి మళ్ళీ పావు ఇంచు ఖర్చుతోటి గ్యాప్ తోటి కుట్టు అనేది వేసుకోండి. ఇలా 3 స్టిచ్చెస్ వేసాం కదా, అదేవిధంగా రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగానే 3 స్టిచ్చెస్, అంటే ఆల్రెడీ ఒకటి వేసాము, 2 స్టిచ్చెస్ వేస్తే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత మనం సైడ్ స్లిట్ అనేది కుట్టాలి కదా, దానికి 1 ఇంచు ఖర్చు వదిలాం కదా, హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగు, మరొక హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్ వేసుకుంటూ ఈ విధంగా సైడ్ కట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు బిగినర్ అయితే లాగి పట్టుకుంటారండి క్లాత్, ఇవి కట్స్ అనేది మెలికలు తిరిగిపోతాయి. కాబట్టి దీన్ని సున్నితంగా కుట్టుకోండి. స్టార్టింగ్లో కొంచెం మెలి తిరుగుతాయి, కుట్టంగా కుట్టంగా అలవాటైపోతుంది. ఇలా ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత ఇక్కడ నీడిల్ అనేది కిందకు ఉంచేసి రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగానే డబల్ ఫోల్డింగ్, హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగు, మరొక హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్ వచ్చేలాగా ఇలా కుట్టుకోవాలి. ఇలా నీట్గా ఎక్కడి క్లాత్ అక్కడ సవరిస్తూ కుట్టు వేసుకోండి. చూసారా, ఇక్కడ మన ఖర్చు చూడండి, ఇలా షేప్ రావాలి మంచిగా. అదేవిధంగా రెండో సైడ్ ఖర్చు కూడా హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్, మరొక హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్ తోటి ఇటు సైడ్ ఖర్చును కూడా కుట్టేసుకోండి. నేను ఒక సైడ్ మాత్రమే చూపించాను. ఇలా రెండు సైడ్ల ఖర్చు కుట్టిన తర్వాత కింద క్లాత్ ఏమైనా ఎగుడు దిగుడు ఉందేమో ఒకసారి చెక్ చేసుకొని కింది సైడ్లో కూడా మనము ఫోల్డింగ్ వేసుకొని కుట్టుకోవాలి. ఇది లెంత్ చూస్తున్నానండి, కరెక్ట్గా ఉందా ఎక్కువ ఉందనేసి, ఎక్కువ ఉంటే కట్ చేద్దామన్నట్లు. ఇక్కడ కొంచెం క్రాస్లు ఉన్నాయండి, వీటిని ఈ విధంగా సరి చేసుకుంటున్నాను. చేసిన తర్వాత కింద వచ్చేసి ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలి. ఈ విధంగా మన సైడ్కి ఎలా ఫోల్డ్ వేసామో రెండు ఫోల్డింగ్స్ హాఫ్ హాఫ్ ఇంచ్ తోటి ఈ కింది సైడ్లో కూడా సేమ్ అదే విధంగానే వేసుకోవాలి.
ఇటు సైడ్ కూడా అండి, బ్యాక్ ఫ్రంట్ రెండు సైడ్లు ఉంటాయి కదా, ఈ రెండు సైడ్ల ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే, ఏమైనా అర్థం కాలేదనుకుంటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. ఇలా కుట్టిన తర్వాత ఎడ్జ్లో కూడా ఒక కుట్టు వేసుకుంటే లుక్ బాగుంటుందండి. ఈ ఎడ్జ్లో అంటే పూర్తి ఎడ్జ్కి వేయాలండి కుట్టు అనేది. ఇలా ఈ విధంగా వేసుకోవాలి, చుట్టూ వేసేయాలండి కుట్టు అనేది. మనం రెండు సైడ్ల కట్స్కి చుట్టూతా వేసుకోవాలి. ఇలా ఇది ఎడ్జ్కి వేస్తేనే బాగుంటుందండి కుట్టు అనేది. మనము డ్రెస్ వేసుకున్నప్పుడు లుక్ అనేది బాగుంటుంది. రెండు సైడ్ల కుట్టు ఉండిందంటే నీట్గా ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ దారం ఎక్కడ కట్ చేయలేదండి, చుట్టూ మనం ఒక చోట స్టార్ట్ చేసామంటే చుట్టూ వేసేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు కంటెంట్ ఉండిందంటే కంపల్సరీ లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వకుండా మాత్రం వెళ్ళిపోకండి. మీరు లైక్ ఇచ్చారంటే మన వీడియోస్ కూడా చూస్తున్నారు, ఇష్టపడుతున్నారు, ఇందులో యూజ్ అవుతున్నాయి వాళ్ళకి అనేది మాకు అర్థమవుతుందండి లైక్లను బట్టే. అలాంటప్పుడు మరిన్ని వీడియోస్ తీయాలనే ఇంట్రెస్ట్ కూడా మాకు వస్తుంది. ఇలా కుట్టిన తర్వాత మన క్లాత్ పట్టేసినట్టు ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్, ఇలా చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకోండి, మనకి డ్రెస్ అనేది ఫ్రీ అయిపోతుంది. ఈ విధంగా డ్రెస్ మొత్తం పూర్తి అయిపోయింది కదా, దీన్ని ఉల్టా నుంచి సీదాకు తిప్పేసుకున్నాము. తిప్పేసిన తర్వాత దీన్ని కొంచెం లాగి ఐరన్ పెట్టారంటే షేప్ అనేది నీట్గా వస్తుందండి. నేనైతే ఐరన్ ఏం పెట్టాను, ఇలానే ఇచ్చేస్తాను. మనకి ఇచ్చే అమౌంట్కి ఐరన్లు ఇవన్నీ అంటే కాదండి. ఈ విధంగా ఇలా మొత్తం చేసుకున్న తర్వాత డ్రెస్ని ఇలా చెక్ చేసుకోండి, ఎగుడు దిగుడు ఏమైనా ఉందంటే. కస్టమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎగుడు దిగుడు వస్తే మనకి బాగోదు కదా, మనమే చెక్ చేసుకున్నామంటే బెటర్. ఇలా నీట్గా డ్రెస్ అనేది రెడీ అయిపోయింది కదండి.